హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో talliki vandanam పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఎవరికైతే డబ్బులు పడలేదో వారికి ఈ సెప్టెంబర్ నెలలోనే జమ అవుతాయి. ఆల్రెడీ దీనికి సంబంధించి 325 కోట్ల బడ్జెట్ కేటాయించారు. సో ఎవరెవరికి విడుదల చేస్తున్నారు ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి talliki vandanam పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీరు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్న కీలక నిర్ణయాల గురించి ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్పబోతున్నాను. ముఖ్యంగా talliki vandanam పథకం పెండింగ్ డబ్బుల విషయంపై చాలామంది అర్హత ఉన్నా కూడా ఇంకా డబ్బులు పడలేదని ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే 325 కోట్ల రూపాయలు విడుదల చేయడానికి ఆమోదం తెలిపింది. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఆ ఫైల్ పైన సంతకం చేశారు. ఈ డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అన్న అనుమానాలు చాలా మందిలో ఉన్నాయి. తొలి విడత జూన్ 12న విడుదల చేశారు. రెండో విడత జూలై 10న డబ్బులు విడుదల చేసిన ఇంకా చాలా మందికి సమస్యలు వచ్చాయి. కొత్తగా చేరిన పిల్లలకు అలాగే గ్రీవెన్స్ పెట్టుకున్న వారికి కొంతమందికి మాత్రమే డబ్బులు వచ్చాయి. కానీ చాలా మందికి పడలేదు. కారణం ఏమిటంటే ప్రభుత్వం నేరుగా లబ్ధిదారుల నుండి దరఖాస్తులు తీసుకోకుండా పాఠశాల నుండి డేటా సేకరించి పథకం అమలు చేయడంతో గందరగోళం ఏర్పడింది. కొంతమందికి విద్యుత్ బిల్లు 300 యూనిట్లకు మించినట్లుగా చూపించడం, 4 చక్రాల వాహనం ఉందని చూపించడం లేదా ధృవీకరణ సమస్యలతో డబ్బులు నిలిచిపోయాయి. మీరు గ్రీవెన్స్ పెట్టుకున్నా కూడా ఆన్లైన్లో స్టేటస్ సాటిస్ఫైడ్ అని చూపించకపోతే డబ్బులు రావు. కాబట్టి మీరు తప్పనిసరిగా స్కీమ్ ఎలిజిబిలిటీ స్టేటస్లో మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి చెక్ చేసుకోవాలి. అన్నీ సాటిస్ఫైడ్గా ఉంటేనే మీకు డబ్బులు పడతాయి. ఇప్పటి వరకు డబ్బులు పడని అర్హులందరికీ ఈ పెండింగు 325 కోట్ల రూపాయలు జమ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉందో లేదో, NPCI link అయి ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ దగ్గర లిస్టులో మీ పేరు ఉందో లేదో నిర్ధారించుకోండి. నిన్న క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్న నిర్ణయం ప్రకారం ఈ నెల చివరి నాటికి అంటే సెప్టెంబర్ 25వ తేదీ వచ్చేలోపు కూడా డబ్బులు పడే అవకాశం ఉంది. కాబట్టి రెడీగా ఉండండి. అకౌంట్ చెక్ చేసుకుంటూ ఉండండి. సో వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్లో ఆల్ అనే ఆప్షన్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.